ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. రక్తవర్ణాం మహాదేవీ లసచ్చంద్రవిభూషితాం పీతవస్త్రపరీధానాం స్వర్ణాలంకారభూషితాం వరాభయకరాం దేవీ ముండమాలావిభూషితాం కోటిచంద్రసమాసీనాం వదనైః శోభితాం పరాం. Dasara శరన్నవరాత్రులలో భాగంగా ఈరోజు మనం దుర్గమ్మను MahaChandiDevi అలంకారంలో దర్శించుకుంటున్నాం. MahaChandiDevi అనగా దుర్గాదేవి యొక్క ఉగ్రరూపం, సత్వరజస్తమో గుణాలను కలిగిన శక్తి. మహాచండీదేవిని చండిక, చాముండ, దుర్గామాత అని కూడా పిలుస్తారు. చండీ అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అంశాల నుంచి అవతరించింది. అమ్మవారిని నేడు పూజిస్తే ముగ్గురమ్మలను పూజించినట్లేనని శాస్త్రం చెబుతోంది. మార్కండేయ పురాణంలో దేవీ మహాత్మ్యంలో MahaChandiDevi వైభవం విపులంగా వర్ణించబడింది. మహిషాసురుడు, శుంభనిశుంభులు వంటి అసురులను సంహరించేందుకు మాత అనేక రూపాలలో అవతరించింది. చండీ అంటే ఉగ్రశక్తి. ఆమె దృష్టిపాతం చాలు దుష్టశక్తులు నశించడానికి. మహాచండీదేవిని ఆరాధిస్తే దుష్టశక్తులన్నీ నశిస్తాయి. ఆమెలో ఉగ్రతతో పాటు కరుణ కూడా ఉంటుంది. ఆమె భక్తులకు రక్షణ కవచంలా నిలుస్తుంది. నవరాత్రుల్లో ముఖ్యంగా చండీ పఠనం, చండీ హోమం, చండీ యాగం చేయడం అత్యంత పుణ్యప్రదం. ఆమె శక్తి విశ్వంలోని సృష్టి స్థితి లయలకు మూల కారణం. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సమస్త భూతములలో శక్తి రూపంలో విరాజిల్లుతున్న దేవికి పునః పునః నమస్కారములు. సప్తశతీ జపః పుణ్యః యః పఠే శ్రద్ధయాన్వితః సర్వాన్ కామానవాప్నోతి పరమాం శ్రియమప్నుయాత్. ఎవరైతే చండీ సప్తశతిని భక్తితో జపిస్తారో వారు సమస్త కోరికలను సాధించి పరమమైన ఐశ్వర్యాన్ని పొందుతారు. పూర్వం మహిషాసురుడనే రాక్షసుడు భూలోకమంతా జయించి దేవతలను శోషించాడు. దేవతల శక్తులన్నీ ఒకటై మహాదేవి రూపం ధరించాయి. ఆ రూపమే MahaChandi. ఆమె మహిషాసురుడిని సంహరించింది. శుంభనిశుంభుల సేనాధిపతులు చండుడు మరియు ముండు. దేవి ఉగ్రరూపం ధరించి వారిని వధించింది. ఆ రూపమే చాముండాదేవి. రక్తబీజును చంపితే ప్రతి రక్తపు బొట్టులో కొత్త రాక్షసుడు పుట్టేవాడు. భగవతి కాళి రూపాన్ని ధరించి రక్తబిందువులు నేలపై పడకముందే తాగి అతన్ని సంహరించింది. చివరగా MahaChandi శుంభనిశుంభులను సంహరించి లోకంలో ధర్మస్థాపన చేస్తుంది. ఇలా చండీమాత అనేక రూపాలను ధరించి దుష్ట సంహారం చేస్తుంది. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
ఈ అవతారంలోని తాత్వార్థాన్ని కనుక మనం పరిశీలిస్తే చండీమాత మనలోని అజ్ఞానాంధకారం, దుర్గుణాలు, దౌర్భాగ్యం అన్నింటినీ నాశనం చేసి ధైర్యం, జ్ఞానం, విజయం, ఐశ్వర్యం ప్రసాదిస్తుంది. దుష్టశక్తులు సంహారం అవడం, సద్గుణాలు వికసించడం MahaChandi అనుగ్రహం. మార్కండేయ పురాణం చండీదేవిని మహిషాసురమర్దిని, చాముండా, కౌశికి, కాళీ రూపాల్లో వర్ణించింది. దేవతల శక్తుల సమాహారంగా అవతరించి అసురులను సంహరించింది. దేవీ భాగవత పురాణం చండీని ఆదిపరాశక్తిగా వర్ణిస్తుంది. విశ్వ సృష్టి స్థితి లయలకు మూల కారణమని చెబుతుంది. చండిని త్రిగుణాత్మక శక్తిగా, సత్వరజస్తమో గుణాలకు శక్తిగా, లక్ష్మీ, సరస్వతి, కాళీ రూపాల సమన్వయంగా చూపుతుంది. ఇక్కడ ఆమెను భువనేశ్వరి, జగజ్జనని అని కూడా కీర్తించారు. కాళికా పురాణంలో చండీదేవి కాళికాదేవి యొక్క ఉగ్రరూపంగా వర్ణించారు. రక్తబీజ, శుంభ, నిశుంభ, చండముండ సంహార కథలు వస్తాయి. తంత్రోపాసనలో చండీకి ప్రత్యేక స్థానం ఇచ్చారు. బ్రహ్మాండ పురాణం చండిని శక్తిపీఠాల అధిష్టాత్రి దేవిగా చెప్పింది. ఆమె భక్తులకు అభయాన్ని, ఐశ్వర్యాన్ని, విద్యను, విజయాన్ని ప్రసాదిస్తుంది. వామన పురాణం చండిని చాముండా రూపంలో వర్ణించింది. క్షుద్రశక్తుల నాశనకారిణిగా యోగిని గణాలతో కూడిన రూపంలో ఉన్నది అని చెప్పబడింది ఈ పురాణంలో. స్కాంద పురాణం చండీదేవి కథలను నవరాత్రి ఆరాధనతో సంబంధం కలిగేలా వివరించింది. భక్తుల చండీ స్తోత్రాలు, చండీ హోమం చేసినప్పుడు కష్టాలు తొలగుతాయి అని స్కాంద పురాణంలో చెప్పబడింది. చండీమాత ఒకే సమయంలో ఉగ్రత, కరుణ, జ్ఞానం, రక్షణ అన్నిటినీ ప్రసాదించగలదు. నవరాత్రుల్లో చండీ పఠనం, హోమం, యాగం అత్యంత శ్రేష్టమైనవి. చండీ పఠనం చేసిన వారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు, కష్టాలను దాటుతారు. భక్తులు భయము, అడ్డంకులు తొలగిపోవాలని కోరుకుని చండీమాతను ఆరాధిస్తూ ఉంటారు. కరాలవదనాం దేవీం కించి జిహ్వాంచలోలితాం స్వర్ణవర్ణ మహాదేవ హృదయోపరి సంస్థితాం అక్షమాలాధరాం దేవీం జపకర్మ సమాహితాం వాంఛితార్థప్రదాయినీం రుద్రచండీమహం భజే. చండీదేవి ఆలయం నీలపర్వత శిఖరంపై ఉంది. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి చండీదేవి హరిద్వార్లోని నీలపర్వతానికి వచ్చి అక్కడ స్థిరపడింది. హరిద్వార్లో ఉన్న ఆ చండీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ దేవాలయం ప్రసిద్ధ శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయ విగ్రహాన్ని 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు వారు స్థాపించారని అక్కడ ప్రజలు నమ్ముతారు. చండీదేవిని ఇక్కడ ప్రజలు రెండు రూపాల్లో రెండుసార్లు పూజిస్తూ ఉంటారు ప్రత్యేకంగా. నవరాత్రుల్లో అష్టమి మరియు నవమి నాడు చండీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే చండీదేవికి అత్యంత ఇష్టమైన చతుర్థి రోజున శారదీయ నవరాత్రి సందర్భంగా ఇక్కడ భక్తులు ఉత్సవం కూడా నిర్వహిస్తారు.
ఈ రోజున చండీ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. 1929లో కాశ్మీర్ రాజు సుచేత్ సింగ్ కోరిక నెరవేరినందుకు అతను ఈ ఆలయాన్ని పునరుద్ధరించాడు. మైసూరు చాముండేశ్వరి ఆలయంలో కూడా Dasara శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. మైసూరులోని చాముండి కొండపై ఉన్న ఈ చాముండేశ్వరి ఆలయం మైసూరు రాజకుటుంబానికి కులదేవత. ఈ దేవాలయం 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఇంకా అష్టాదశ పీఠాలలో కూడా ఒకటి. మహిషాసురుని సంహరించి లోకాలను రక్షించిన ఆ చాముండేశ్వరీ దేవే 1573లో మైసూరు రాజు చామరాజ వడియార్ పిడుగుపాటుకు గురైనప్పుడు స్వయంగా వచ్చి అతనిని రక్షించింది అని అక్కడి భక్తుల విశ్వాసం. చండీదేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు, మానసిక వ్యాధులు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు, కుజ రాహు సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ దేవీ నవరాత్రుల్లో ఈ చండీదేవిని ఆరాధిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని జ్యోతిష్య శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జాతకంలోని కుజదోష నివారణకు పఠించవలసిన శ్లోకాలు: దేవీం షోడశ వర్షీయాం రమ్యాం సుస్థిర యౌవనాం సర్వరూపగుణాఢ్యాంచ కోమలాంగీం మనోహరాం శ్వేతచంపకవర్ణాభాం చంద్రకోటి సమప్రభాం వహ్నిశుద్ధాం సుఖాధానాం రత్నభూషణభూషితాం బిభ్రతీం కబరీభారం మల్లికామాల్యభూషితం బింబోష్టీం సుదతీం శుద్ధాం శరత్పద్మనిభాననాం. ఈ నవరాత్రులలో MahaChandi మాతను మనం దర్శించుకుని మనలోని దుర్గుణాలను సంహరించి శక్తి, ధైర్యం, విజయం ప్రసాదించాలని కోరుకుందాం. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు.